తెలంగాణలో రాజకీయం ఇప్పుడు సవాళ్ల చుట్టూ తిరుగుతోంది. ఎవరికి వారు ఛాలెంజ్లు విసురుకుంటూ చెలో చర్చలకి అంటున్నారు నేతలు. ఇటీవల సీఎం రేవంత్ చేసిన సవాల్తో మొదలైన రచ్చ కంటిన్యూ అవుతూనే ఉంది.
తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య పొలిటికల్ సవాళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. క్లబ్బు, పబ్బు, ఫామ్ హౌస్ ఇప్పుడు ఇవే హాట్ టాపిక్స్. రైతులకు ఎవరేం చేశారో చర్చిద్దాం రమ్మంటూ ఇటీవల సామాజిక న్యాయభేరి సభలో బీఆర్ఎస్ బీజేపీ నేతలకు సీఎం రేవంత్ చేసిన సవాల్తోనే ఈ ఛాలెంజ్ల ఎపిసోడ్ కు తెరలేచింది. సవాల్ను స్వీకరించి B R S working president K T R press club కు రావడంతో వ్యవహారం పీక్స్ కు చేరుకుంది. అక్కడకు సీఎం సహా కాంగ్రెస్ నేతలెవ్వరూ రాకపోవడంతో కేటీఆర్ వెనుతిరిగారు.
వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి, పోనీ ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరపున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో, ఒక వ్యవసాయ మంత్రినో లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నా. కానీ ఇవాళ తేలిపోయింది, రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదు అనేది మాత్రం ఖరాఖండిగా తేలిపోయింది.
కేటీఆర్ ప్రెస్ క్లబ్ లో కూర్చొని తనను చర్చలకు రమ్మనడంపై సీఎం రేవంత్ రెడ్డి తనదైన స్టైల్లో స్పందించారు. తనను క్లబ్బులు, పబ్బులకు పిలవద్దని చెప్పారు. ఈసారి డిస్కషన్ స్పాట్ మారింది, కాన్సెప్ట్ కు అర్థము మారింది. ఇటీవల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో పాల్గొన్న సీఎం చర్చా వేదికను ఫామ్ హౌస్ కు మారుద్దామని సలహా ఇచ్చారు. ఎక్కడైనా చర్చకు సిద్ధమన్న సీఎం ఎర్రవల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ లో చర్చ పెడదామంటూ పిలుపునిచ్చారు. తన మంత్రుల బృందాన్ని పంపిస్తానని, అవసరమైతే తాను కూడా వస్తానని చెప్పారు. తను సవాల్ చేయట్లేదని సలహా మాత్రమే ఇచ్చానని చెప్పుకొచ్చారు సీఎం.
ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా రామా, ఎక్కడికొద్దు స్వామి, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తాను, ఏం ప్రాబ్లం లేదు. తారీఖు చెప్పు, మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడతాము. చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు, రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు.
సవాళ్లు చేసి వెనక్కు వెళ్లడం రేవంత్ రెడ్డికి కొత్తేం కాదని విమర్శిస్తున్న బీఆర్ఎస్ దొరికిందే సందనట్టుగా గులాబీ నేతలు ముఖ్యమంత్రిపై ముప్పేట దాడి చేస్తున్నారు. ఎక్కడైనా ఎవరితో అయినా చర్చకు సిద్ధమన్న సీఎం ఇప్పుడు మాట మార్చారంటూ ఎద్దేవా చేశారు. మొదట అసెంబ్లీలో చర్చ అన్నారు, సవాళ్లు విసురుకున్నారు. ఆ తర్వాత ప్లేసు ప్రెస్ క్లబ్కు మారింది. ఇప్పుడు ఎర్రవెల్లిలోని కేసీఆర్ ఫామ్ హౌస్ తెర మీదకు వచ్చింది. మరి అక్కడైనా చర్చలకు ఆస్కారం ఉంటుందా, లేక ఇలాగే సవాళ్లు చేసుకుంటూ స్థలాలు మార్చుకుంటూ ముందుకెళ్తారా అన్నది ఆసక్తి రేపుతోంది. Assembly to farm house via press club అన్నట్టుగా సాగుతున్న ఈ వ్యవహారం ఎక్కడ ఆగుతుందో చూడాలి.